Star మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోని ఒక్కసారి చూసినట్లయితే హోస్ట్ నాగార్జున గారితో పాటు నాగబాబు గారు అలాగే భరణి వాళ్ళ అమ్మగారు సందడి చేసినట్టు ప్రోమోలో కనిపించింది. ఇక భరణి గారైతే నాగబాబు గారిని అలాగే వాళ్ళ అమ్మగారిని చూసిన తర్వాత ఆయన ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. హోస్ట్ నాగార్జున గారితో భరణి గారు మాట్లాడుతూ, సార్ నిజంగా బిగ్ బాస్ హౌస్ లో నాకున్న బెస్ట్ మూమెంట్ ఇది తప్ప ఇంకేమీ లేదు అంటూ నాగబాబు గారి మీద ఉన్న ఇష్టాన్ని అయితే అందరి ముందు బయట పెట్టారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే హోస్ట్ నాగార్జున గారు మాట్లాడుతూ, నాగబాబు నాకు తమ్ముడు అవుతారు, కానీ నీకు గురీజీ ఎలా అయ్యారు అంటే నాకు భరణి గారు పరిచయం అయినప్పుడు చాలా అంటే చాలా అగ్రెసివ్ గా ఉండేవాడు అంటూ నాగబాబు గారు భరణి కోసం చెప్పడం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూస్తే గంగి గోవులా అయిపోయాడు, చాలా సాఫ్ట్ గా ఉన్నాడు అంటే నిజంగా చాలా కామ్ అయిపోయాడు కదా అంటే నేను చూసిన దానికి ఇక్కడున్న దానికి చాలా డిఫరెంట్ ఉన్నారు అంటూ నాగబాబు గారైతే భరణి గారి యొక్క క్యారెక్టర్ ని బయట పెట్టారు. ఇక ఇందులో భాగంగానే నాగబాబు గారికి ఒక టాస్క్ ఇచ్చారు. అందులోని కొన్ని మూవీస్ కి సంబంధించిన ఆర్టిస్టుల పేర్లు ఉంటాయి. సో వాళ్ళకి ఎవరికి డెడికేట్ చేస్తావనేవి ఆ నేమ్స్ చెప్పాలి అంటే ఇక ముందుగా రీతుకైతే గనక హాసిని అంటూ డెడికేట్ చేశారు. హాసిని అనని ఎందుకు అంటే ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటుంది. ఆ నవ్వు కూడా ఎలా ఉంటుందంటే మాయాబజార్ సినిమాలో ఎస్పి రంగారావు గారిలా ఉంటుంది అని చెప్పడంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ నవ్వుకున్నారు. ఇక అలాగే కట్టప్పగా తనూజాకి, ఇక చివరిగా గజనీగా భరణి నాగబాబు గారు ఇవి డెడికేట్ చేశారు. ఇక ఫైనల్ గా పవన్ కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు స్టేజ్ మీదకి రావడంతో పవన్ కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయ్యారు. పవన్ కళ్యాణ్ కన్నా ఎక్కువగా మొత్తానికి వాళ్ళ నాన్నగారు ఎమోషనల్ అవుతున్నారు. ఇంకొక కళ్యాణ్ హాస్టల్ కి రాలేదు అన్నావు కదా, నీ కోసం ఏకంగా స్టేజ్ దగ్గరికే వచ్చారు అనడంతో తను అలా చూస్తున్నాడు వాళ్ళ నాన్నే. ఇక పవన్ కళ్యాణ్ ని చూసి వాళ్ళ నాన్నగారు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎందుకింత ఎమోషనల్ అవుతున్నారు అంటూ నాగార్జున అడిగితే, ఎక్కడో మారుమూల గ్రామంలో ఉండే నేను షాపు ఇల్లు తప్ప ఇంకొకటి తెలిసేది కాదు, కానీ ఈ రోజు నా కొడుకు ఇక్కడ నుంచో పెడతాడని నేను అస్సలు అనుకోలేదంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు. ఫైనల్ గా తనుజాకి కట్టప్ప ఇవ్వడం నాగబాబు గారు మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.